హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజైతే మీకు పావ్ భాజీ కావాల్సిన Ingrediants ఒకసారి చూసేయండి. మా అమ్మాయి అయితే గనక వాన పడుతుంది, పావ్ భాజీ తినాలని చాలా కోరిక ఉంది. నేనైతే చేయనన్నాను, తనే నేనే చేసుకుంటానని చెప్పి మొత్తం ప్రిపేర్ చేసుకుంది. కానీ వాయిస్ ఓవర్ అయితే తను ఇవ్వదు కదా, అందుకని నేను చెప్తున్నాను అనమాట. పావు కావాల్సినటువంటి మసాలా ముందు తయారు చేసుకోవాలి కదా, ఆ బాజీ మసాలా ఎలాగో చెప్దాం. బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల సోంపు, కొంచెం ఇలాచి, లవంగా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కసూరి మేతి, పావు టీ స్పూను మిరియాలు, ఇవన్నీ కూడా వేసి డ్రై రోస్టు చక్కగా మాడకుండా వేపుకోవాలన్నమాట. మసాలా చక్కగా ఉంటేనే మనకి బాజీ అనేది, కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత చక్కగా మనం అన్నీ పక్కకు తీసుకోవచ్చు. వీటిల్లోనే చివరగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే అవన్నీ తీసేసిన తర్వాత లాస్ట్లో వేపుకున్నానమాట. ఈ ఇంగ్రీడియంట్ మసాలా అంతా కూడా మనం ఎక్కువగా చేసుకుంటే కనుక చక్కగా నిలవ పెట్టుకోవచ్చు. టూ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. నేను చాలా రేరుగా చేస్తాను కాబట్టి ఎక్కువగా చేయను అనమాట. అందులో మా అమ్మాయి కదా మొత్తం ప్రిపేర్ చేసుకుంది, తనకు కావాల్సినటువంటి క్వాంటిటీ మాత్రమే చిన్నగా తయారు చేసుకుందనమాట. వాన పడుతుంది, తినేయాలని ఆత్రం కదండి, ఇంట్లో ఏమీ లేకపోయినా సరే అప్పటికప్పుడు ఉన్నవాడితో చక్కగా రెడీ చేసేసుకుందనమాట. బయటేమో వాన, కనీసం తెచ్చుకోవడానికి పావు కూడా బయట లేదు. కాకపోతే ఎదురు షాప్ ఏదో తీసుంటే వెళ్ళి చక్కగా బ్రెడ్ ఫైవ్ రూపీస్ బన్స్ ఉంటే చూసారా, అవి కొనుక్కొచ్చుకుంది. ఈలోగా బంగాళదుంప, శనగలు కూడా కుక్కర్లో పెట్టేసి మెత్తగా చేసేసుకొని మ్యాష్ చేసేసుకున్నమాట. మామూలుగా అయితే అక్కడ బఠానీ వాడాలి, మరి వర్షం కదండి, ఇంట్లో అవైలబుల్ లేదు. శనగలు ఉంటే కనుక అవి చేసేసుకుందనమాట. ఎందుకంటే తినాలని కోరిక కదండి, ఎలాగైనా తినేయాల్సిందే. మళ్ళీ బాండి పెట్టుకొని బటర్ అనేది చాలా ఎక్కువగానే పడుతుంది బాజీకి కాబట్టి బటరు కొంచెంగా ఆయిల్ కూడా వేసేసి చక్కగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత చక్కగా ఒక చిన్న కప్పు ఆనియన్ని వేసేసామన్నమాట. చూసారా ఆనియన్స్ ఎంత బాగున్నాయో. ఓకే, ఇప్పుడు ఆనియన్ని బాగా కలిపేసుకొని మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత దాంట్లోకి ఫ్రెష్గా చేసినటువంటి చిన్న చిన్న ముక్కలుగా చేసినటువంటి మీకు క్యాప్సికన్ని యాడ్ చేసాం అనమాట. చూసారు కదా, అన్ని వెజిటేబుల్స్ ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి. ఇప్పుడు సాల్టు, పసుపు వేసిన తర్వాత అవి రెండు బాగా మగ్గిని చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. ఈ ఇలా ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామన్నమాట ఇంగ్రీడియంట్స్కి. చూసారా, కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో అనమాట.
ఫ్రెష్ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఆ ముక్కలను కూడా యాడ్ చేసామన్నమాట. మిశ్రమాన్ని ఎప్పుడు కూడా అడుగు పట్టనివ్వద్దు, ఎందుకంటే బటర్ ఆయిల్ ఉంది కాబట్టి చక్కగా వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో మనం లిడ్ తీసుకొని అన్నీ కలుపుతూ ఉండాలన్నమాట. చూసారా, అన్నీ బాగా కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీగా ఉన్నప్పుడు మనం దీంట్లోకి కొంచెంగా కసూరి మేతి, మనం బాజీకి మసాలా తయారు చేసాం కదా, ఆ మసాలా కూడా రెండు టీ స్పూన్ల పైనే పడుతుంది. కూర కన్సిస్టెన్సీ మనకు కాబట్టి అలా వేసుకోవాలి. ఇంకా స్పైసీనెస్ తిన్నవాళ్ళైతే కనుక చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇందాక ఎండుమిరగాయలు వేసాం కాబట్టి మసాలాలో చిల్లీ పౌడర్ అక్కర్లేదనమాట. మేము తింటాం కాబట్టి కొంచెం నేను చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఈ కలర్ ఉన్నప్పుడు చక్కగా మొత్తం అంతా కలిపేసుకొని ఇందాక మనం మ్యాష్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేయాలి. ఈ మిశ్రమాన్ని అంతటి కూడా చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకొని మనం మ్యాషర్తో మంచిగా మ్యాష్ చేసేసుకుంటే కర్రీ బ ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. చూసారా, ఏ వెజిటేబుల్ కూడా మనం తినే టయానికి చక్కగా కనపడదు. అలా మ్యాషర్తో చక్కగా మ్యాష్ చేసుకుంటేనే కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెంగా మనం వాటర్ని యాడ్ చేసామన్నమాట. యాడ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం లిడ్ పెట్టేసి అలా వదిలేస్తే కూర అనేది దగ్గరగా వస్తుంది బాజీ. అప్పుడు లాస్ట్లో మనం ఈ కర్రీకి చక్కగా ఫ్రెష్ కొత్తిమీర యాడ్ చేయొచ్చు. చూసారా, అంతా కలిపేసేసుకొని దగ్గరగా వచ్చే వరకు కొంచెం లిడ్ పెట్టేసి మరికొంత బటర్గా మనం యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే బాజీకి మంచి టేస్ట్ ఇచ్చేది బటరే. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఎక్కువ తిన్నా ఏమీ పర్వాలేదు. చూసారా, కూర బాండిని వదిలేస్తుంది. చక్కగా ఈ కన్సిస్టెన్సీ వస్తే రెడీ అయిపోయినట్టే. ఒక పక్కన పానం పెట్టి దాని మీద బటర్ వేసి, చూసారా బ్రెడ్ తెచ్చుకుంది కదా, అవి కూడా కాల్చేసుకుంది అనమాట మా అమ్మాయి. ఇక ఆత్రం ఇంకా తినేయడం ఒకటే రెడీ అనమాట. ఎప్పుడు తినేద్దామా ఎప్పుడు తినేద్దామా అని హాయిగా తినేసింది. కానీ మనసు పెట్టి చేసిందేమో కూర మాత్రం చాలా చాలా బాగా కుదిరింది పావ్ భాజీ. నిజంగానే చాలా బాగుంది.